ఇందుకూరుపేట మండలం కృష్ణాపురం గ్రామంలో మత్స్యకారులతో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, యువ నాయకులు దువ్వూరి కళ్యాణ్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకార సమస్యలను ఆరా తీశారు. ఈ సమావేశంలో మత్స్యకారులు తెలిపిన సమస్యలను పరిష్కరిస్తామని ప్రశాంతిరెడ్డి భరోసా ఇచ్చారు. కృష్ణాపురంలోని గ్రామస్తులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మత్స్యకారుల సమస్యలను తన తమ్ముడు లాంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డితో కలిసి పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. మత్స్యకారులు వారి సామాగ్రిని భద్రపరుచుకునేందుకు షెడ్లను నిర్మిస్తామన్నారు. సముద్ర తీర ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామన్నారు. తమ గెలుపుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు, మధురెడ్డి, కృష్ణాపురం మత్స్యకారులు, గ్రామ ప్రజలు దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవీంద్రారెడ్డి, చేవూరు శ్రీనివాసులు రెడ్డి పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెళ్లి కానుకగా ప్రతి ఒక్కరికి ఒక లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారు పెళ్లి చేసుకునే వాళ్ళకి. ఇంకా మన గ్రామ సమస్యలకు వస్తే కృష్ణాపురం గ్రామ ప్రజలకు బస్సు లేదు, ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించి విద్యార్థులకు, కూలీలకు మరియు వ్యాపారులకు సౌకర్యం కల్పించేలా చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. డీజిల్ కార్డ్స్, తుఫాన్ షెల్టరు, శిథిల అవస్థలో ఉన్న స్కూలు, ఇంకా ఎలాంటి సౌకర్యాలు అవసరమో అన్ని మీకు అందుబాటులోకి తెస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. వేట నిషేధ సమయంలో అందరికీ ఆర్థిక సాయం అందిస్తామని కూడా మాటిస్తున్నాను. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కెమికల్ ఫార్మా కంపెనీల వ్యర్థాలు సముద్రంలో కలవకుండా పొల్యూషన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే బోట్లు, ఇంజను, వలలు, జీపీఎస్, ఐస్ బాక్సులు ఇచ్చామో తిరిగి సబ్సిడీ రూపంలో అవన్నీ కూడా మీకు అందజేస్తామని చెప్పి కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే బోట్లకు ఇన్సూరెన్స్, అలాగే వేటకు వెళ్ళే వెళ్ళి ప్రమా ప్రమాదవశాత్తు చనిపోయిన మత్స్యకారులకు జీవిత బీమా పరిహారం వచ్చేలా చూస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ గ్రామం నుండి సముద్ర బీచ్ వరకు పర్యాటక అభివృద్ధి చెందడానికి రోడ్డు వేయించి మీకు ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పి మాటిస్తున్నాను. ఈ గ్రామంలో గృహ నిర్మాణాలు కట్టుకోలేని నిరుపేదలకు వారి స్థలంలో స్థానికంగా గృహ నిర్మాణాలు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఒకే రేషన్ కార్డు కలిగి ఇంట్లో ఎంతమంది వేటకు వెళ్తే అంతమందికి మత్స్యకార భరోసా అందిస్తామని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను.
గత ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే మత్స్యకార భరోసా ఇచ్చారనుకుంటాను. అలా కాకుండా ఇప్పుడు ఎంతమందికి రేషన్ కార్డులు ఉంటే అంతమందికి మత్స్యకార భరోసా ఇస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాము. గత ప్రభుత్వంలో పెన్షన్ వచ్చే వారికి మత్స్యకార భరోసా అందించేవారు కాదు. మరియు అలాగే మూడు వందల యూనిట్ల విద్యుత్ బిల్లు వస్తే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అనర్హ అనర్హులుగా ప్రకటించేవారు. అలా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఎవరికైతే అందుబా రేషన్ కార్డు ఎవరికైతే ఇవ్వగలమో ప్రతి ఒక్కరికి ఇచ్చి వాళ్ళకి తప్పకుండా ఇవ ఇవన్నీ ఇస్తామని చెప్పి మీకు మా భరో మత్స్యకార భరోసా ఇస్తామని తప్పకుండా మాటిస్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న నిరుద్యోగుల కోసం స్థానికంగా అక్వాకల్చర్ లో లేదా టూరిజం ప్లాట్ గా ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ప్రయత్నం చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. మత్స్యకారులు వేటకు వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత వారి యొక్క సామగ్రిని భద్రపరుచుకునేలా గదులు ఏర్పాటు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఇందులో ముఖ్యమైన ఏవైతే ఉన్నాయో అవి మొదట మనం చేసుకుందాం. తుఫాన్ షెల్టర్లు కానీ, గదులు కానీ, ఇలాంటివన్నీ మనకి ఆర్టీసీ బస్సు సౌకర్యం కానీ ప్రతి ఒక్కటి తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ అందరికీ మాట ఇచ్చినట్టే తప్పకుండా చేస్తానని చెప్పి, కాబట్టి మీరందరూ నన్ను గెలిపించాలి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత సంక్షేమాలు అభివృద్ధి రెండు సమపాలల్లో ఉంటాయి. కాబట్టి మీకు అందరికీ మరోసారి ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మత్స్యకార సోదర సోదరి మళ్ళీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. మీరు చెప్పారు, ఇప్పుడు అన్న చెప్పాడు ఎల్లవేళలా కళ్యాణ్ రెడ్డి అందుబాటులో ఉంటాడని. అలాగే నా తమ్ముడితోటి నేను కూడా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా మీకు ఏ సమస్య ఉన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ఇద్దరు అందుబాటులో ఉంటాం, కళ్యాణ్తో కూడా కలిసి. కాబట్టి మీరందరూ ఆలోచించి మరి మీ ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ మరోసారి ప్రార్థిస్తున్నాను.